హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్విక్గా రెడీ అయిపోయే చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకు రైస్ అనమాట. Lunch box recipe skip చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకున్నాం అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మిరియాలు తీసుకున్నాం అనమాట, ఒక పదిహేను వరకు. ఇప్పుడు వీటన్నిటిని మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి పప్పు బాగా ఫ్రై అవుతుంది అనమాట, లోపల వరకు క్రిస్పీగా రావాలి. తర్వాత దీంట్లో వచ్చేసి ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాం అనమాట. కారానికి మనం కొంచెం ఒక పదిహేను దాకా మిరియాలు కూడా వేసుకున్నాము. ఇది కారం సరిపోతుంది అనమాట. ఎండుమిరపకాయలు నాలుగు. ఒకవేళ మీరు చాలదు అనుకుంటే ఇంకొక ఎండుమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. ఇప్పుడు పప్పులు ఫ్రై అయిపోయినాయి అనమాట, తీసి పక్కన పెట్టేసుకున్నాము. కడాయిలో వచ్చేసి కరివేపాకు అనమాట, ఒక గుప్పెడంత కరివేపాకు తీసుకున్న దాంట్లో అది డ్రై రోస్ట్ అనమాట మనం చేసుకుందాము, ఆయిల్ లేకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా క్రిస్పీగా వచ్చేయాలన్నమాట ఆకంతాను, పచ్చిదనం లేకుండా క్రిస్పీగా రావాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. దీంట్లో ఒక ఏడెనిమిది జీడిపప్పు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లో వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాం అనమాట, పల్లీలు. ఇవి స్లోలో పెట్టుకుని బాగా స్టవ్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు లోపల దాకా నిదానంగా ఫ్రై అవుతుంది అనమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది క్రంచీగా. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. ఇంగువ మాత్రం స్కిప్ చేసుకోబాకండి, అసలు చాలా టేస్ట్ వస్తుందన్నమాట దీంట్లో. కొంచెం పసుపు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఉంటుందండి చింతపండు రసం వేసుకున్నాం అనమాట. చింతపండు కనుక ఉడకపెట్టింది ఉంటే మీ దగ్గర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని సరిపోతుంది. ఈ నీళ్ళంతా మనకి దగ్గర పడిపోవాలన్నమాట. బాగా దగ్గర పడిపోయి మనకి పల్పులాగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం ఆల్రెడీ వండి ఆరబెట్టుకున్నాం అనమాట. అన్నం ఆరబెట్టుకున్నప్పుడే మనకు అతుక్కోకుండా వస్తుందన్నమాట పొడి పొడిగా. చూడండి, దీన్ని ఎంత పొడిగా ఉంది కదా, దీన్ని వేసేసి మనం కలుపుకుందాం. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం ఇలాంటి రైసులు చేయాలనుకున్నప్పుడు వెరైటీ రైస్లు ఏంటంటే అన్నం ఆరబెట్టుకుంటేనే మనకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్లో పెట్టినప్పుడు కూడా పిల్లలకి కానీ ఆఫీస్ లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఆరిన తర్వాత కూడా ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట టేస్టీగా. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. అవసరం మీద మనం వేడివేడి అన్నం కలిపామంటే అది ముద్దగా అయిపోతుంది, బాగుండదు అనమాట. ఇప్పుడు చూడండి, దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకుందాము. కరివేపాకు మసాలాలు అన్నీ కలిపి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకుందాము. ఫస్ట్ మసాలా పౌడర్, తర్వాత కరివేపాకు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి కలిపేసుకుందామండి ఒకదాని తర్వాత ఒకటి. అంతేను, మంచిగా మిక్స్ చేసేసుకుందాం. చేయటం చాలా సులువండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలానే ఒక హెల్తీ రెసిపీ కూడాను. కరివేపాకు అనేది నేరుగా తినరు కాబట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏరి పక్కన పెడుతూ ఉంటాము. ఇలా కనుక ట్రై చేసి చూడండి, మీ అందరూ దాన్ని స్కిప్ చేయకుండా తినేస్తారు. అలానే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేనండి, డిష్ అవుట్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే అలానే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.